హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అరుణాచలం తిరువన్నామలైకి వచ్చామండి. ఈరోజు కార్తీక మాసం, అది ప్రదోష టైము. ఈ ఈరోజు త్రయోదశి ప్రదోషం అంటారనమాట తమిళ్లో. సో అది ఆ రోజు శివుణ్ణి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం దొరికింది. అదీను శివుణ్ణి అభిషేకం చేసేటప్పుడు చూసామన్నమాట. అబ్బా, చాలా అద్భుతమైన ఒక దర్శనం అండి, చాలా చాలా బాగుంది. అరుణాచలేశ్వరిని చూసేటప్పటికి మనసు అంతా పులకించిపోయిందనమాట. అమ్మవారిని కూడా బాగా మంచి దర్శనము. సో మీకు కూడా ఈ దేవాలయము చుట్టూ చూపిస్తాను, రండి. ఓం నమః శివాయ. ఇదేనండి మెయిన్ రాజగోపురం. దీంట్లోంచే మెయిన్ లోపలికి వెళ్ళాలి. మేము లోపల ఎంటర్ అవుతూ ఉండగానే ఎంతో పక్షులు గుంపులు గుంపులుగా అనమాట ఎగురుతూ కనిపించినాయి. అసలు ఎంత ఆనందంగా అనిపించిందో ఆ సీన్ చూసేటప్పటికి. ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. చక్కటి అందమైన సుబ్రహ్మణ్యేశ్వరుని మురుగన్ టెంపుల్ దర్శించుకుని డైరెక్ట్గా లోపల అలా చూస్తూ ఉంటే అరుణగిరి కొండ ఎంత బాగా కనపడుతుందో చూడండి. అసలు చాలా అందంగా కొండల కోణల్లో ఉన్నట్లుగా అసలు చూస్తూ ఉంటే అక్కడ చాలా ఆహ్లాదంగా అనిపించింది అనమాట. ఎందువల్లంటే ఆ రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. అసలు అరుణాచల కొండ లోపల ఆ గుడి లోపల అడుగు పెడుతూనే మనకి ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి అన్నమాట. చెప్పలేని ఆనందం, మనసుకి ఒక రకమైన ఉత్సాహం వస్తుంది. అట్లా డైరెక్ట్గా అలా వెళుతూ ఉంటే సర్వసిద్ధి వినాయక టెంపుల్ ఉంటుంది. ఆ ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఆ టెంపుల్ పక్కనే ఇక్కడ ఒక మండపం ఉందన్నమాట. ఇది మండపంలో మామూలుగా కూర్చుని మండపం మెడిటేషన్ చేయటానికి అన్నిటికీ ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి ఆ రాజగోపురం చూడండి ఎంత ఇదిగా ఉందో. ఇది రాజరాజ్ ఇది శ్రీ కృష్ణదేవరాయలు నిర్మించారని చెప్తున్నారు. ఇది దీని పదకొండు అంతస్తులు, తర్వాత రెండు వందల పదిహేడు అడుగులు ఎత్తు అనమాట. ఇక్కడ ఈ సర్వసిద్ధి వినాయకుడిని పక్కనే మనకి శివగంగ తీర్థం ఉంటుంది. ఎంతో అందంగా ఉంది.
ముందంతా లోపలికి వెళ్ళొచ్చునంట, బట్ ఇప్పుడు స్ట్రిక్ట్గా లోపలికి ఎవరిని అలో చేయట్లేదు. కానీ అక్కడి నుంచి చూడొచ్చునమాట. మీకు చూపిస్తూ ఉండండి. అది చాలా బాగుంది. ఆ చుట్టూ సుందరమైన ఆ కొండల్ని చూస్తున్నప్పుడు అసలు చాలా బాగుందనమాట. ఈ సరోవరం చూడండి, శివగంగ తీర్థం అంటారు. ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఆ వాటర్ని చూస్తూ ఉన్నా లైట్గా వర్షం పడుతుందనమాట. చిన్న చిన్న తుప్పర్లు భలే అందంగా ఉందన్నమాట. ఆ వృక్షాలు, ఆ చక్కగా కట్టిన ఆ అరుగులు అవన్నీ చూస్తుంటే అబ్బా భలే బాగుందనమాట. మనం ఏదో ఒక కొత్త లోకంలో ఉన్నట్లుగా ఉంటుంది. ఆ గోపురం చూడండి ఎంత గంభీరంగా, రెండు వందల పదిహేడు అడుగులు ఎత్తు అని చెప్పాను కదా. మన దేశంలో ఎత్తైన గోపురాలలో ఇది ఒకటి అన్నమాట. చూడవలసిన చూడతగ్గ టెంపుల్. ఇవి చూడండి, నందీశ్వరుడు ఎంత గంభీరంగా, ఎంత పెద్ద నంది. ఆ రోజు వేరే త్రయోదశి ప్రదోష అభిషేకాలకి రెడీ చేస్తున్నారనమాట. మేము నందికి అభిషేకం అయితే చూడలేదు, కానీ లోపల అరుణాచలరికి లింగ రూపంలో ఉన్న అగ్నిలింగానికి అభిషేకం అయితే చూసాము. ఈ నందీశ్వరుడు చూడండి ఎంత ముద్దుగా గంభీరంగా ఎంత బాగున్నారో చూడండి. ఇక్కడ ఆ రోజు కార్తీక మాసం త్రయోదశి అని చెప్పాను కదా, అక్కడ దీపం కూడా వెలిగించాము నంది ముందు. అది వెలిగించి ప్రార్థన చేసుకునే ఒక భాగ్యం ఆ అరుణాచలేశ్వరుడు ఇచ్చినందుకు అబ్బా చాలా సంతోషంగా అనిపించింది. ఈ గోపురంని అమ్మాని అమ్మని నిర్మించారని అంటారండి. ఇది ఈ సరోవరం బ్రహ్మతీర్థం అని పిలుస్తారు. ఈ సరోవరంకి పక్కనే మనకి కాలభైరవ టెంపుల్ కూడా ఉంటుంది. ఆ ఆలయంను కూడా దర్శిద్దాం. ఇది ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించిన ఒక ఆలయం అండి. ఇది కాలభైరవ ఆలయం లోపల సీలింగ్లో అందమైన దృశ్యాలని పెయింటింగ్లో చాలా బాగా వేశారు. చాలా చూడముచ్చటగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కాలభైరవుడు కూడా ఎంతో అందంగా గంభీరంగా ఉన్న, అసలు చూస్తూ ఉంటే చూస్తూనే ఉండాలనిపించేలాంటి ఒక రూపంలో చెక్కి ఉందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ ఈ సీలింగ్లో ఈ శివలింగాన్ని చూడండి. ఈ శివలింగం పానవట్టం ఉంది కదా, ఇది మనం ఎటు తిరిగితే అటు సైడ్గా తిరుగుతుంది అనమాట. మనం ఇప్పుడు రైట్ నుంచి లెఫ్ట్ వస్తే లెఫ్ట్కి వస్తుంది, లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్తే రైట్కి వెళ్తుంది అనమాట. అది దాన్ని అక్కడ చూసేటప్పుడు చాలా మ్యాజిక్గా చాలా అందంగా అనిపించింది. అది ఒక తమాషాగా అనిపించింది, చాలా బాగుందనమాట. చూడండి మీరు కూడా.
అందమైన గోపురాలు, తొమ్మిది గోపురాలు, ఐదు ప్రాకారాలు, అరుణాచలంలో రెండు ట్యాంకులతో ఎంతో సుందరంగా అదొక రూపం, అదొక లోకం, ఒక డిఫరెంట్ లోకంలాగా అనిపిస్తుంది. ఇది అరుణాచలం ఆలయం యొక్క మినియేచర్ డిజైన్ అన్నమాట. ఎంత ముచ్చటగా అందంగా ఉందో చూడండి. మనకి టెంపుల్ లోపలికి వెళ్తుంటే అసలు ఏం అర్థం కాదనమాట. మూడు గోపురాలని దాటిన తర్వాతే మనకి అరుణాచలేశ్వర టెంపుల్ ఉంటుంది. ఆయన్ని దర్శించుకోవాలంటే మూడు గోపురాలు దాటి వెళ్ళాలి, ఆ తర్వాత మూడు నందుల్ని దాటి వెళ్ళాలి అన్నమాట. కానీ మనకి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏం అర్థం కాదు, ఎట్లా వెళ్ళామో, ఎటు వెళ్ళామో, ఎటు ఇటు నుంచి ఎటు వచ్చాము, ఆయన చూస్తానికి వెళ్ళిపోవాలి అనే ఒక ఆదుర్దలో మనం ఏమీ గమనించమన్నమాట. కానీ ఇక్కడ చూస్తే మీకు అన్నీ అర్థమవుతుంది అనమాట. ఎట్లాగా ఎన్నో గోపురం దాటిన తర్వాత అగ్నిలింగం అరుణాచల ఉన్నారు, ఆయన్ని చూసేది, అమ్మవారిని దర్శించుకునేది అవన్నీ కొంచెం ఇక్కడ పిక్చర్లో చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. ఇక్కడ అష్ట గణపతులు కూడా ఉన్నారనమాట. ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క విశేషమైన ఒక గాథ ఉంది. చాలా మంచి మంచి ఒక పురాణ గాథలు ఉన్నాయన్నమాట ఇందులో. ఇక్కడ పూజా విధానం అంతా గౌతమ్ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది అనమాట, తెలుస్తుంది. ఇక్కడ అగ్నిలింగంగా ఆయన మనలోని అజ్ఞాలను పోగొట్టడానికి అరుణాచలంలో అగ్నిలింగేశ్వరుడిగా వెలిశాడని పురాణ గాథ. పంచభూతాలలో ముఖ్యమైన అగ్నిలింగం ఇక్కడ ఉద్భవించింది అనేది మనకి ఇక్కడే మనకి అరుణాచలుడు అగ్ని రూపంలో దర్శిస్తాడు అని అంటే అది అసలు ఎంత తలుసుకుంటేనే ఎంత పులకించిపోతుంది కదా. మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఇక్కడ వరకేనండి, లోపల అగ్నిలింగాన్ని అమ్మవారిని అంతా పిక్చర్ చేయటానికి వీడియో అంతా not allowed అనమాట. బట్ లోపల ఆయన్ని దర్శించుకుని లోపలికి వెళ్తూ ఉంటే ఆ అగ్నిలింగం, ఆ వేడిని మనం, ఆ స్పర్శని అందరం మనం నిజంగా స్పర్శించగలం అనమాట. మనకి తెలుస్తుంది. అక్కడ చాలా పెద్ద పెద్ద ఫ్యాన్లు పెట్టారు, ఆ వేడికి మనం తట్టుకోలేని ఒక ఇది ఉంటుంది. కానీ మీకు ఇదే అనమాట. ఇది అమ్మవారి యొక్క ఆలయం. లోపల అమ్మవారిని చూపించటానికి అలౌడ్ లేదు, కానీ ఆ ప్రాకారం అంతా చూపిస్తున్నాను. ఎంత అందమైన రాతితో కట్టిన స్తంభాలు, ఆ ఒక్కొక్క రాతి మీద అందమైన ఆ దృశ్యాలని చెక్కించబడినవి. అవన్నీ చూడటానికైతే అసలు అబ్బా ఎంత టైం కావాలో తెలుసా మనకి. టైం ఎలా గడుస్తుందో కూడా తెలీదు. అది చూడండి, ఆ గోపురాలు ఎంత అందంగా ఉన్నాయో. తొమ్మిది గోపురాలు ఉన్నాయి, ఐదు ప్రాకారాలు, ఇరవై ఐదు వేల ఎకరాలలో ఇరవై ఐదు ఎకరాలలో కట్టిన ఒక దేవస్థానము. అతిపెద్ద దేవస్థానాల్లో ఇది ఒక దేవస్థానము. పంచభూత లింగాలలో నాలుగు లింగాలు తమిళనాడులోనే ఉన్నాయండి. చిదంబరంలో ఆకాశలింగం, కాంచీపురంలో పృథ్వీలింగం, కాళహస్తిలో వాయులింగం, జంబుకేశ్వరంలో జలలింగం. ఇది ఒక విశేషమైన వృక్షం అండి. ఈ వృక్షానికి చాలా పెద్ద పురాణ గాథ ఉంది. యాక్చువల్గా ఇక్కడ మునీశ్వరులు తపంలో ఉన్న గ్రేట్ పీపుల్స్ అంతా సూక్ష్మ రూపంలో వస్తారని ఒక ప్రగాఢ నమ్మిక అన్నమాట. ఈ చుట్టూ చిదంబరం వాయులింగం, జంబుకేశ్వరలింగం, పృథ్వీలింగాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆలయంగా ఉంది. ఇక్కడ అమ్మవారు కూడా ఒక అమ్మవారు శక్తివంతమైన అమ్మవారి ఆలయం కూడా ఉందన్నమాట. ఆ అమ్మవారు రోజు నైట్ టైంలో బయటకు వస్తారని అంటారనమాట. ఈ వృక్షంలో ఏవైనా ఒక మూగ జంతువుల్ని, పక్షుల్ని చూస్తే మనకి అంత మంచి అదృష్టం అని అంటారు. ఎందుకంటే ఆ మునీశ్వరులు అందరూ కూడా సూక్ష్మ రూపంలో మనకి దర్శనమిస్తారు అని అంటారనమాట. ఈ ఆలయంలో ఇది ఒక పెద్ద విశేషం. ఆ రోజు మనం వెళ్ళి మనకి ఏదన్నా కనపడిందంటే గనక ఏదన్నా చిన్న జంతువు కానీ పక్షి కానీ ఆ పేరు చెప్పకూడదు అంటారు, దర్శనం చేసుకోవాలి నమశివాయ అని అంటారు. ఎంతో సుందరమైన అందమైన చిత్రకళలతో, శిల్పకళలతో అందంగా చూడముచ్చటైన Tiruvannamalai అరుణాచలేశ్వర టెంపుల్. అరుణాచలం అంటేనే ఎర్రని కొండ అని ఒక అర్థం. అరుణాచలం అంటే మన పాపాలను తొలగించే కొండ అని కూడా ఒక అర్థం.
అజ్ఞానాన్ని పోగొట్టే కొండ అని కూడా అంటారు. ముక్తినిచ్చే విషయాలలో కొన్ని ఉన్నాయండి. కాశీలో మరణిస్తే ముక్తి, కంచిలో జీవిస్తే ముక్తి, చిదరం చిదంబరం దర్శించుకుంటేనే ముక్తి అంటారు. కానీ అరుణాచల శివుణ్ణి తలుసుకుంటేనే ముక్తి అని అంటారు. అంతటి మహిమాన్వితమైన అరుణాచల కొండ. అరుణాచలం అరుణాచలం అని తలుస్తేనే చాలన్నమాట, మనకి ముక్తి అన్నమాట. ఇలాంటి ఒక కొండ, అరుణాచలం కొండ మన దేశంలో మన భూమిలో ఉంది అని అంటేనే ఎంతో ఒక అదృష్టం చేసుకున్నాం మనం. ఇది వెయ్యి కాళ్ళ మండపం అంటారు. దీన్ని కూడా కృష్ణదేవరాయలు నిర్మించారంట. చాలా సుందరంగా చూడముచ్చటగా ఉందన్నమాట. ఆ ప్రాకారం అంతా చుట్టూ తిరిగి వచ్చేటప్పటికే అసలు మనసు పులకించిపోతుంది అనమాట. ఇది వినాయకుడి గుడి ముందు రాతితో చెక్కిన అందమైన శిల్పకళ. అసలు ఎంత బాగా చెక్కారు, ఎంత సుందరంగా ఉందో చూడండి. అబ్బాబ్బాబ్బా, ఆ చెక్కిన మహానుభావులకి నిజంగా వా చేతులెత్తి దండం పెట్టచ్చు. అక్కడ డైరెక్ట్గా చూసేటప్పుడు అసలు చాలా బాగుందన్నమాట. ఇలాంటి శిల్పకళని హళేబీడు అక్కడంతా చూడొచ్చు. అదే స్టైల్ ఆఫ్ ఆర్కిటెక్చర్గా ఉందన్నమాట. చాలా బాగుంది. ఒక రాతిలో, అది సింగిల్ స్టోన్ అనేదో చెప్తున్నారు, దాంట్లో ఇంత సుందరంగా చెక్కారు చూడండి. తప్పకుండా దర్శించండి అరుణాచలం వెళ్ళినప్పుడు. అందరూ టైం దొరికినప్పుడు వెళ్ళి మన అరుణాచలేశ్వరుని దర్శించుకుని ఆయన యొక్క బ్లెస్సింగ్స్ పొందాలని అందరినీ నేను కోరుకుంటున్నాను.